మిత్రులందరికీ జై భీమ్. ఈరోజు సంక్రాంతికి సంబంధించినటువంటి అంశాల గురించి చర్చించుకుందాం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అని కామన్గా అంటుంటాం. అయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటాం. ఈ పండుగకు సంబంధించింది రెండు కాలాల్లో, వర్షాకాలంలో పంట చేతికొచ్చి మరి ఇప్పుడు మరి ఏసంగి పంట కోసం తయారు చేసుకునే కాలం ఇది. పూర్తిగా వర్షాకాలం పంటలన్నీ ఇంటికి చేరుకొని ధనధాన్యాలతోటి సంతోషాలతోటి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పండుగ జరుపుకుంటాం. ఇది రైతు ఆధారిత పండుగగా చెప్పుకుంటాం. సంక్రాంతి అంటే కొత్త వెలుగు అని దాని అర్థం ఉంటుంది. కాబట్టి ఈ వర్షాకాలం తర్వాత ఏసంగి పంటలకు సిద్ధమవుతున్న రైతులు ఆ పంటలను పండించినటువంటి పంటను ఈ పండగ సందర్భంగా నవధాన్యాలను, గొబ్బెమ్మలను రంగులతో ఇంటి ముంగత వాకిల్లో అలంకరించి నవధాన్యాలు పోస్తారు. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన ఎద్దులను, కాడీలను అలంకరించి అత్యంత అద్భుతంగా రైతులు పండగ చేసుకుంటారు. ఈ యొక్క కాలానికి అనుగుణంగా సంక్రాంతి అంటేనే చలి చాలా ఎక్కువగా ఉండే కాలం కనుక దానికి తోడుగా పిండి వంటలు చేసుకుంటారు. అవి వేడివేడిగా ఉండటానికి లేదా వారం రోజుల వరకు ఈ పిండి వంటలు చేసుకుంటారు, వాడుకుంటారు. అదేవిధంగా ఎద్దులను పూజించడం, అలంకరించడం, దేవతలను కూడా ఆయా సంబంధించిన దేవతలను ఎవరికి వారిగా పూజించుకుంటారు. ఈ బ్రహ్మాండంగా సాగుతుంటాయి. ఇది నిజంగా చాలా పురాతనం నుంచి వస్తున్నటువంటి ఈ భారతదేశ పండుగలో ఇది ఒకటి. ఈ వ్యవసాయం సంబంధించిన పండుగగా మనం చెప్పుకుంటాం. అయితే ఇప్పటి పరిస్థితుల్లో ఈ సంక్రాంతికి సంబంధించి పతంకుల ఆటగా, ఇంకా పక్క రాష్ట్రం పోతే కోళ్ళ పందెంగా ఇట్లా మారింది. కాబట్టి నిజంగా ఈ పండుగను పండుగ వాతావరణంగా ఈ యొక్క కొత్త లోకానికి మరి బాటలు వేసుకునే విధంగా ఈ పండుగ వాతావరణము ఉండాలి. కుటుంబంతో, స్నేహితులతో. ఇక్కడ ఈ పండుగకు ముఖ్యంగా విద్యాలయాలకు కూడా సెలవు వస్తుంది కనుక పిల్లలందరూ సందడి సందడిగా ఉంటారు. వాళ్ళ స్నేహితులతో, మిత్రులతో, బంధువులతో ఆ యొక్క స్నేహం పెంచే విధంగా అందరం కూడా ప్రోత్సహించాలి, దాన్ని ముందటికి తీసుకెళ్ళాలి. ఈ యొక్క పండుగను పండుగ వాతావరణంలో కొనసాగించడానికి, భవిష్యత్ ప్రణాళిక వేసుకోవడానికి పిల్లలు, పెద్దలందరూ కూడా కృషి చేయాలి. ఆనందంగా ఆటపాటలతో గడపాలి. అయితే ఇప్పుడు ఎక్కువ పండగ వచ్చిందంటే, సెలవులు వచ్చిందంటే కొంతమంది జూదాలు ఆడడం లేదా మత్తు పానీయాలు సేవించడం, పనుల మీద విపరీతమైన స్పీడ్ పోయి ఆ ఆ యొక్క ప్రాణాల మీదకి ప్రాణాలతో చెలగాట చెలగాట ఆడడం అనేది ఇది సమంజసం కాదు. పండగను పండగ వాతావరణంగా జరుపుకోవాలి. పెద్దలకు చిన్నలకి ఆనందం కొనసాగించే విధంగా పండగ చేసుకోవాలి కానీ అతి వేగం కానీ అతిగా మద్యం సేవించడం కానీ చేయకూడదు. ఇది నిజంగా రైతు ఆధారిత, వ్యవసాయ ఆధారిత, ఉత్పత్తి ఆధారిత పండగ కనుక ఆ వాతావరణంలో, పల్లె వాతావరణంలో పచ్చదనంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉండే విధంగా చేయాలి.